JEE mains ఏలూరు నారాయణ కాలేజీ విద్యార్థులు జాతీయ స్థాయిలో ఉత్తమ ర్యాంకులు సాధించారని డీన్ రమేష్ తెలిపారు. డి దుర్గాప్రసాద్ పదకొండు వందల తొంభై ఎనిమిది, జి సుకీర్తి రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది, ఎం సంతోష్ మూడు వేల నూట యాభై రెండు, ఎండి సిద్దీన్ మూడు వేల ఏడు వందల ఆరు, వి గ్రీష్మ నాలుగు వేల మూడు వందల ముప్పై ఎనిమిది, కె నమిత ఆరు వేల ఐదు వందల డెబ్బై ఒకటి, పి తేజస్విని తొమ్మిది వేల ఐదు వందల తొంభై రెండు, సిహెచ్ క్రాంతికుమార్ పదివేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు, టిహెచ్ఎస్ శివసాయి పదమూడు వేల ఏడు వందల నలభై మూడు, ఎన్డిఎన్ ఆంజనేయులు పద్నాలుగు వేల మూడు వందల నలభై మూడు, కె నాగహర్షిత పదహారు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది, ఎండిఎం సాయి సంజయ్ పదహారు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, యు సుభాష్ పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై వంటి ఉత్తమ ర్యాంకులను జాతీయ స్థాయిలో సాధించారని అన్నారు. ఐఐటి మరియు JEE మెయిన్స్ శిక్షణ తీసుకున్న నూట ముప్పై నాలుగు మంది విద్యార్థుల్లో పదిహేను మంది విద్యార్థులు జాతీయ స్థాయిలో ఉత్తమ ర్యాంకులు సాధించి ఎన్ఐటి మరియు ఐఐటీల్లో సీట్లు పొందనున్నారని తెలిపారు. నూట ముప్పై నాలుగు మంది విద్యార్థుల్లో యాభై రెండు మంది విద్యార్థులు ఐఐటి ఎంట్రన్స్ పరీక్ష రాయటానికి అర్హత సాధించడం గర్వకారణమని అన్నారు.